ఎడారి అంటే ఇసుక, వేడి తప్ప ఏమీ ఉండవు. ఎక్కడో ఒక చోట నీటి గుంటలుంటాయి. ఇక వర్షం, మంచు అనే మాటే ఉండదు. మనకు తెలిసిన ఎడారి ఇదే. కానీ మండే ఎండల్లో మంచు కురిస్తే, ఎడారి ఇసుకలో మంచు మేటలు వేస్తే ఎలా ఉంటుంది? సౌదీ అరేబియాలా ఉంటుంది. దట్టమైన ఇసుకతో, మంట పుట్టించే ఎండలతో భగభగమండిన సౌదీ అరేబియా ఇప్పుడు మంచు దుప్పటిలా కనిపిస్తోంది. అమెరికాలోనో రష్యాలోనో ఉన్నట్టుగా మంచు కురుస్తోంది. సౌదీ అరేబియా చరిత్రలోనే ఇదో రికార్డ్. అసలు సౌదీలో ఏం జరుగుతోంది? ఎడారిలో మంచేంటి? ఎడారి కంట్రీ స్నో కంట్రీగా మారుతోందా? దీని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సౌదీ అరేబియాలో ఎక్కువ భాగం ఎడారే. అక్కడ భరించలేని వేడి, పొడి వాతావరణం, ఇసుక తిన్నెలు ఉంటాయి. ఎడారి అంటే ఎక్కడైనా దాదాపు అలాగే ఉంటుంది. ఈ దేశంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతుంటాయి. పైగా అక్కడ వర్షం కురిసేది చాలా తక్కువ కాబట్టి ఎడారి ప్రాంతం అధికంగా ఉంటుంది. ఒకవేళ వర్షాలు కురిసినప్పటికీ అవి ఇసుక తుఫాన్ల మాదిరిగా ఉంటాయి. అందువల్లే సౌదీ దేశంలో ఎక్కువగా ఎడారి వాతావరణం ఉంటుంది. ఎక్కడో ఒక చోట ఓయేసిస్ లాంటి ప్రాంతాలు కనిపిస్తుంటాయి. అక్కడ కాస్త నీరుంటుంది కాబట్టి ఖర్జూర చెట్లు విస్తారంగా కనిపిస్తుంటాయి. అయితే ప్రజెంట్ సీన్ రివర్స్ అయింది. అక్కడ ఇప్పుడు విచిత్రమైన వాతావరణం కనిపిస్తోంది. ఎండలతో సెగల పుట్టించే ఎడారి ప్రాంతాన్ని ఇప్పుడు తెల్లని మంచు ముంచెత్తుతోంది. అంతేకాదు, అక్కడ భారీగా వర్షాలు కూడా కురుస్తున్నాయి. దాదాపు 30 ఏళ్ల తర్వాత అక్కడ ఇలాంటి క్లైమేట్ కనిపిస్తోంది. సౌదీ అరేబియా చరిత్రలో అరుదుగా జరిగే ఈ పరిణామం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఎడారి దేశం కాస్త కశ్మీర్లా కనిపిస్తోంది. విపరీతమైన ఎండ, ఇసుక తిన్నెల వాతావరణాన్ని ఇన్ని రోజుల పాటు చూసిన అక్కడ ప్రజలు ఇప్పుడు అకస్మాత్తుగా వాతావరణం మారడంతో షాక్ అవుతున్నారు. సౌదీ అరేబియా దేశంలోని ఉత్తర ప్రాంతాలైన తబుక్, ఆల్జాఫ్, హైల్ ప్రాంతాల్లో మంచు దట్టంగా కురిసింది. ఇక్కడ ఉదయం ఉష్ణోగ్రతలు 0 డిగ్రీలకు పడిపోయాయి. దీనివల్ల ఎత్తైన ప్రదేశాలలో మంచు గడ్డకట్టే పరిస్థితి ఏర్పడింది. జబల్ ఆల్ లౌజ్ పర్వతం మొత్తం హిమాలయ శిఖరంలా మారిపోయింది. ఇసుక తిన్నెల మీద మంచు పరుచుకుపోయింది. తబూక్ ప్రావిన్స్లోని పర్వతాల్లోనూ మంచు పడుతోంది. అయితే సౌదీ అరేబియా దేశంలో మంచు కురవడం కొత్త కాకపోయినా గడిచిన 30 సంవత్సరాల కాలంలో ఈ స్థాయిలో మంచు కురవడం మాత్రం ఇదే తొలిసారి. ఎడారిలో ఇలాంటి మంచు కనిపించడం సాధారణమేనా, లేక అదేమైనా ప్రమాదకర సంకేతమా అనే డైలమాలో ఉన్నారు సౌదీ ప్రజలు. వాతావరణం సడన్ గా ఇలా ఎందుకు మారిందనే ప్రశ్న మొదలైంది. అసలు సౌదీలో ఇలా మంచు కురవడానికి కారణాలేంటి అన్నదానిపై శాస్త్రవేత్తలు ఆరా తీస్తున్నారు. ఉత్తర మధ్య ప్రాంతాల్లోకి చల్లని గాలులు ప్రవేశించడం వల్ల ఈ మార్పులు సంభవించాయని అక్కడ జాతీయ వాతావరణ కేంద్రం చెబుతోంది. ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం కూడా ఉందని హెచ్చరిస్తోంది. ఇలాంటి అసాధారణ వాతావరణ మార్పులు ప్రపంచవ్యాప్తంగా మారుతున్న క్లైమేట్ చేంజ్ కు నిదర్శనమని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. దక్షిణ ఆసియాలో రికార్డు స్థాయిలో వేడి, మిడిల్ ఈస్టర్న్ రీజియన్లో ఆకస్మిక వరదలు, యూరప్, ఉత్తరాఫ్రికాలోని కొన్ని చోట్ల అసాధారణంగా మంచు కురవడం లాంటివి ప్రపంచంలో మరోసారి వాతావరణ మార్పులపై చర్చ జరిగేలా చేస్తున్నాయి.
ఒకప్పుడు ఎడారిగా ఉన్న ప్రాంతాల్లో ఇలాంటి మార్పులు రావడం వెనుక గ్లోబల్ వార్మింగ్ కారణమనే బలమైన చర్చ నడుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల ఎండలు కాయాల్సిన చోట వర్షాలు, మంచు కురుస్తున్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సౌదీలో కురుస్తున్న ఈ మంచు ప్రకృతి వింతగా కనిపిస్తున్నప్పటికీ ఇది భూమిపై మారుతున్న వాతావరణ మార్పులకు సంకేతమని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా అరేబియా సముద్రం నుంచి వీస్తున్న తేమగాలులు, అల్పపీడన ప్రభావంతోనే ఇలాంటి మార్పులు జరుగుతున్నట్లు వెదర్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. సౌదీ అరేబియాలో వచ్చిన ఈ వాతావరణ మార్పును బట్టి నిపుణులు ఒక విషయం చెబుతున్నారు. ఇదొక్క ఘటనే కాదు, ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా కనిపిస్తున్నాయి. ప్రపంచ వాతావరణం అంచనాలకు అందని విధంగా మారుతోంది. వాతావరణంలో వస్తున్న ఈ విపరీత మార్పులు మంచివి కావని నిపుణులు అంటున్నారు. ఇకపై ఎడారి ప్రాంతాలు, వేడి ప్రాంతాలు కూడా వాతావరణ మార్పులకు లోనవుతాయట. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి మార్పైనా రావచ్చు. ఎడారి ప్రాంతాల్లో ఉండేవాళ్లు కూడా వాతావరణాన్ని గమనిస్తూ ఉండాలని, సడన్ మార్పులను గుర్తించకపోతే ప్రాణాలకే ప్రమాదమని హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.